మానెను. యాజకుడు అన్నాడు, అమ్మా ఇదిగో నీవు క్షేమంగా వెళ్ళు, దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన నీకు దయచేస్తాడు అని యాజకుడు చెప్పగానే ఈమె అంతే అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. ఇంకా ఆ రోజు నుంచి మళ్ళీ ఎన్నడూ ఏడవలేదట కదా. ఆ రోజే ఆమె గర్భవతి అయిందా? లేదు, అవలేదు. దేవుడు ఏమన్నా చెప్పాడా ఈమెకి? లేదు, యాజకుడు చెప్పాడు అంతే. నిజానికి ఆ యాజకునికి కూడా ఆ యాజకుని కూడా అంతకుముందు ఆమెని విమర్శించున్నాడే. యాజకుడు చెప్పాడు ఆ మాట, కానీ ఇది దేవుడు చెప్పాడు అని ఆమెకి అర్థమైంది. ఇంకా ఆ రోజు నుంచి ఇంటికి వెళ్ళింది కానీ ఆమె దుఃఖపడింది లేదు. ఆ రోజు కూడా ఏం చేసి ఉంటాడు చెప్పండి మనవాడు? ఏటాటా దేవాలయానికి వెళ్ళినప్పుడల్లా, బలి అర్పించినప్పుడల్లా, బలి అర్పించిన మాంసానికి ఏం చేస్తాడు? పాళ్ళు చేస్తాడు కదా. పెనిన్నాకి తక్కువ ఇస్తాడు, హన్నాకి ఎక్కువ ఇస్తాడు. అప్పుడు వెంటనే పెనిన్నాకి ఏమొస్తుంది? కోపం వస్తుంది. కోపం వచ్చి గ్యారంటీగా హన్నాని విసిగించి ఉంటుంది కదా. ఆ రోజు పెనిన్నా విసిగించినా కూడా హన్నా దుఃఖపడలేదు కదా. హన్నా యొక్క విశ్వాసం దీంట్లో మనకు కనిపిస్తుంది. అలాగే హన్నా జీవితాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది, విశ్వాసంతో నిండిన స్త్రీలకు కూడా కష్టాలు శ్రమలు తప్పవు అని దీంట్లో అర్థమవుతుంది. ప్రాముఖ్యంగా మూడు రకాలైన వ్యక్తులు ఉంటారట. కొంతమందికి పనులు జరిగిస్తారట. Some people make things happen. కొంతమంది ఏమో జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటారట. కొంతమంది ఏమో జరుగుతుంటే ఏం జరుగుతుందో అర్థం కాదట. మూడు రకాలైన వ్యక్తులు. Some people make things happen, some people watch when things are done, some people don't know what is happening. ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాదు. హన్నానేమో పని జరిగిస్తూ ఉంది. హన్నా పని జరిగిస్తూ ఉంటే ఎల్కానా పని ఏంటి? అలా చూడటమే, ఇంక చేయగలిగిందేమీ లేదు. హన్నా పని జరిగిస్తూ ఉంటే కేవలం అలా చూస్తూ ఉండిపోయాడు అంతే. పెనిన్నాకేమో అసలు ఏం జరుగుతుందో అర్థమే కాలేదు కదా. కాబట్టి మనుషులు మూడు రకాలుగా ఉంటారండి. కొందరు పని జరిగిస్తారు, కొంతమంది పని జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటారు, కొందరైతే ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. హన్నా పని జరిగించిన ఆమెగా కనుక కనిపిస్తాం. అలాగే సమూయేలు హన్నాకి పుట్టాడు, మనందరికీ తెలుసు. ఎందుకు పుట్టాడు సమూయేలు? సమూయేలు పుట్టినప్పుడు అందరు కుమారులాగా కాదు, దేవాలయంలో ప్రతిష్ఠించబడ్డాడు. ఏలీ తర్వాత ప్రవక్తగా ప్రతిష్ఠితుడు అయ్యాడు. అంటే దేశానికి సమూయేలు యొక్క అవసరత ఉంది. ఏలీ తర్వాత ఏలీ కుమారుల స్థానం పొందటానికి యోగ్యులు కాదు. కాబట్టి ఇశ్రాయేలీలకు నాయకత్వం వహించడానికి ఒక వ్యక్తి అవసరం, ఆయన సమూయేలు అన్న సంగతి దేవునికి తెలుసు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సమూయేలు పుట్టింది, అమ్మ కొంచెం కంట్రోల్ చేయండి. సమూయేలు పుట్టింది హన్నా ప్రార్థన చేసిన దాన్ని బట్టి పుట్టాడా, లేక దేవుడికి సమూయేలు అవసరం కాబట్టి పుట్టాడా? ఏది నిజం? హన్నా ప్రార్థన చేసింది కాబట్టి సమూయేలు పుట్టాడా, లేకపోతే దేవునికి సమూయేలు అవసరం కాబట్టి సమూయేలు పుట్టాడా? రెండూ కరెక్టే కదా. సమూయేలు పుట్టడానికి హన్నా ప్రార్థన కారణమే, అలాగే దేవుని యొక్క సార్వభౌమత్వం కూడా కారణం. కాబట్టి ఆత్మ సంబంధమైన విషయాల్లో దేవుని సార్వభౌమత్వం అలాగే మానవ బాధ్యత రెండు సైమల్టేనియస్గా ప్యారలల్గా పనిచేస్తూ ఉంటాయి. దేవుడు ఆయన అనుకున్నది జరిగిస్తాడు. అదే సమయంలో మన బాధ్యత కూడా ఉంటుంది కదా. హన్నా ప్రార్థన చేయటం అవసరం, దేవుడు ఆయన అనుకున్న పని జరిగించడం కూడా అవసరం. దేవుడు తన సార్వభౌమత్వాన్ని బట్టి ఆయన పనులు జరిగిస్తాడు. అదే సమయంలో మానవ పాత్ర కూడా చాలా చాలా ముఖ్యం కదా. దేవుడు మానవులకి తప్పకుండా దాంట్లో ఒక పాలు ఇస్తాడు. మనుషులందరికీ రక్షణ అనుగ్రహించాడు, అది ఆయన సార్వభౌమత్వంతో చేసింది. మనం చేయాల్సిన పని కూడా ఒకటి ఉంది. ఏం చేయాలా? ఆయన్ని నమ్ముకోవాలట కదా. మనం పాపాలకి శిక్ష అనుభవించ అవసరం లేదు, మనం సిలువ మీదకి వెళ్ళి ప్రాణం పెట్టాల్సిన అవసరం లేదు. అన్నీ ఆయన చేశాడు, కానీ మనం చేయాల్సింది ఒకటి ఉంది. సమూయేలు పుట్టడానికి దేవుని యొక్క సార్వభౌమత్వం కారణమే. అదే సమయంలో హన్నా యొక్క ప్రార్థన కూడా కారణం.
హన్నా ప్రార్థన దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చినట్లుగా, లేకపోతే ఆ దేశం యొక్క అవసరతను తీర్చినట్లుగా మనకు కనిపిస్తాం. నిజానికి ఈమె ప్రార్థన చేస్తామంటే ఈమె ఏం ప్రార్థన చేస్తుందో ఏలీకి తెలియదు కదా. అసలు ప్రార్థన చేస్తుందో లేదో కూడా తెలియదు ఈయనకి. కానీ ఏమంటున్నాడు? నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయను కాక. అంటే ఏం మనవి చేసిందో ఏలీకి తెలీదు. కానీ ఏమంటున్నాడు? నీవు ఏం మనవి చేసుకున్నావో అది దేవుడు నీకు దయచేస్తాడు. అంటే ఎవరు చెప్పించారు ఏలీ చేత ఈ మాట? ఏలీ చెప్పాలంటే కనీసం ఏలీకి తెలిసి ఉండాలి, ఈమె ఏమని ప్రార్థన చేస్తుందో ఈమె తెలిసి ఉండాలి కదా. ఏలీకి అసలు ఆమె ఏం ప్రార్థన చేస్తుందో కూడా తెలియదు. కానీ ఏలీ అన్న మాట ఖచ్చితంగా దేవుడు పలికించిన మాట. ఇప్పుడు దేవుడు ఆశ్చర్యంగా హన్నా యొక్క గర్భాన్ని తెరచాడు. హన్నా గర్భాన్ని తెరవటం వల్ల ఇప్పుడు హన్నా కుటుంబంలో ఒక లీడ్ క్యారెక్టర్ అయిపోయింది కదా. ఇంతకుముందు అయితే అందరి చేత విసిగించబడింది, ఇప్పుడేమో హన్నా కుటుంబంలో ప్రధానమైన పాత్ర పోషిస్తా ఉంది. 21వ వచనం చూద్దామా? 21వ వచనం లేక 22వ వచనం. అయితే హన్నా, బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లు నేను వాని తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళక వింటాను. మళ్ళా నెక్స్ట్ ఇయర్ వచ్చింది, దేవాలయానికి ప్రతి సంవత్సరం వెళ్తారు వాళ్ళు. ఈసారి అన్నాడు, మరి వెళ్దామా మళ్ళీ దేవాలయానికి అన్నాడు. ఆమంది నేను రాను కదా. ఎవరు డిసైడ్ చేశారు? అన్న డిసైడ్ చేసింది కదా. అప్పుడు ఎల్కానా ఏమంటున్నాడు? 23వ వచనం. కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చే. హర్లా నిర్ణయించింది, ఎల్కానా సమ్మతించాడు. అంటే ఎవరు లీడర్ దీంట్లో? ఎవరు లీడరు? హన్నానే లీడరు కదా. అరే కుటుంబంలో పురుషుడు కదా ప్రధాన పాత్ర, పురుషుడు కదా లీడరు. అవును, దేవుడు ఒకవేళ ఒక స్త్రీకి ఆయన ప్రాధాన్యం ఇష్టం, ఆయన చిత్తమైతే దాన్ని ఎవరు కాదనటానికి లేదు. ఇక్కడ హన్నా లీడర్ అయింది. Hannah decides and Elkanah endorses, అంతే. హన్నా చెప్పింది, ఎల్కానా సరే అన్నాడు. ఒక రీతిగా మంచి భర్త కదా.
హన్నాకి ఎదురు చెప్పలేదు, వెంటనే సరే అన్నాడు. దేవుని యొక్క ఆలోచన ఎరిగిన ఏ భర్త అయినా అలాగే చెప్తాడు. ఈ సమయంలో దేవుడు నా భార్యని ఎన్నిక చేసుకున్నాడు, ఆమె నిర్ణయమే ఫైనల్, కాబట్టి నేను ఆమెకి ఎస్ చెప్పాల్సిందే. అరే నేను పురుషుణ్ణి, నేను కుటుంబానికి యజమాని అంటే కుదరదు కదా. దేవుడు కొన్ని కొన్నిసార్లు ఆయన ఒక స్త్రీని కనపరచాలి అనుకుంటే ఆయన కనపరుస్తాడు. నిజానికి సంసోను పుట్టినప్పుడు కూడా యెహోవా దూత ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? మానోహక, మానోహ భార్యక? మానోహ భార్యక ప్రత్యక్షమయ్యాడు. భార్య ప్రత్యక్షమైతే భార్య వెళ్ళి భర్తకి చెప్పింది. భర్త దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడట, అయ్యా నువ్వు నా భార్యకి చెప్పావంట, నాకు పూర్తిగా అర్థం కాలేదు, నువ్వు మళ్ళా ఒకసారి చెప్పు, మాకు కుమారుడు పుడితే వాడిని ఎలా పెంచాలి, మాకు క్లారిటీ కావాలి అని మళ్ళీ ప్రార్థన చేశాడట మానోహ. అంటే మానోహ ఉద్దేశం ఏంటంటే ఆమెకు కాదయ్యా నాకు చెప్పు అని కదా. మళ్ళీ ఒకసారి నాకు క్లియర్గా చెప్పు, నా భార్యకి అసలు ఏం అర్థం కావట్లేదు, నేనైతే చాలా తెలియగలవాడిని, నేను బాగా అర్థం చేసుకోగలను, నాకు చెప్పు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడట. మానోహ ప్రార్థన దేవుడు విన్నాడట. దేవుడు మానోహ ప్రార్థన విన్నాడు కదా, ఈసారి మానోహ ప్రత్యక్షం అవుతాడేమో అనుకున్నాడు. కానీ రెండవసారి కూడా ఎవరు ప్రత్యక్షమయ్యాడు? మానోహ భార్యకే ప్రత్యక్షమయ్యాడు. దేవుడు మానోహని ఎన్నిక చేసుకోలేదు. దేవుడు ఆయన చిత్త ప్రకారం ఆయన ఎవరిని నాయకుడిగా ఉంచాలనుకుంటాడో వారిని ఉంచుతాడు. నిజానికి ఆ దేవాలయానికి సమూయేలును తీసుకొని వెళ్ళారు. సమూయేలు తీసుకొని వెళ్ళిన తర్వాత హన్నా మాట్లాడుతుంది, చూడండి ఏమంటుందో. మొదటి అధ్యాయం 26వ వచనం. ఏలీ దగ్గరకు తీసుకొని వెళ్ళారు బిడ్డను.
వాడా, నా ఏలిన వాని ప్రాణముతో వద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన
నా ఏలినవాడా, నా ఏలిన వాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
ఈ బిడ్డను దయచేయమని యెహోవా అనుగ్రహించెను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కాడు. ఇక్కడ కూడా ఎవరు మాట్లాడుతుంది? దేవాలయానికి వెళ్ళి మాట్లాడుతుంది ఎవరు? హన్నానే కదా. ఇక్కడ ఎల్కానా రోల్ ఏమి లేదు.
నిజానికి ఏలీ ఏమన్నా మాట్లాడినట్టుంది అక్కడ? అది కూడా లేదు కదా. ఎల్కానాకి వాయిస్ లేదు, ఏలీకి వాయిస్ లేదు. మాట్లాడింది ఎవరు? హన్నా మాత్రమే కదా. దేవుడు హన్నాను ఎంతగా హెచ్చించాడో దీంట్లో మనకు కనిపిస్తా ఉంది. దాన్ని బట్టి హన్నా దేవుని ఎంత ఘనపరిచిందో, ఎలాగో స్తుతించిందో మనకు రెండవ అధ్యాయంలో మనకు కనిపిస్తారు. మన రెండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే నేను మూడో వాక్యం చదువుతున్నాను చూడండి. నీ వలని రక్షణ బట్టి సంతోషించుచున్నాను అంటుంది కదా. ఎలా ఉందట ఇప్పుడు హన్నా? చాలా సంతోషంగా ఉంది. బిడ్డ పాలు విడిచిన తర్వాత దేవాలయాన్ని తీసుకుని వెళ్ళింది. పాలు పెట్టడం అంటే వెనకటి దినాల్లో మ్యాక్సిమం ఒక 3 సంవత్సరాలు పాలు ఇచ్చేవాడు. 3 సంవత్సరాల వయసులో సమూయేలుని దేవాలయాన్ని తీసుకుని వెళ్ళింది. తీసుకుని వెళ్ళి అక్కడే వదిలిపెట్టి మళ్ళీ వెనక్కి వచ్చేసింది. లేక లేక పుట్టిన కొడుకు, ఎంతో దేవుని దగ్గర గోజాడితే పుట్టిన కొడుకు. అసలు మామూలు కొడుకును వదిలిపెట్టడమే కష్టం కదండి. ఏ తల్లి కూడా 3 సంవత్సరాల వయసులో వాడిని ఒక్కడనే వదిలేసి వెళ్ళటానికి ఏ తల్లి కూడా ఇష్టపడదు. నిజానికి సమూయేలుని వదిలి వెళ్ళినప్పుడు చాలా దుఃఖపడాలి హన్నా. కానీ ఇక్కడ ఏముంటుంది? నా హృదయము నీ రక్షణ బట్టి నేను సంతోషించుచున్నాను అంట. సమూయేలును గూర్చిన దుఃఖం ఆమెకు లేదు. ఆ రోజు దేవాలయం నుంచి వెనక్కి వెళ్ళిన తర్వాత దుఃఖపడలేదు. దేవుడు సమాధానం ఇచ్చిన తర్వాత దేవాలయం నుంచి వెనక్కి వెళ్ళిన తర్వాత దుఃఖపడలేదు. అలాగే సమూయేలుని దేవాలయంలో ఉంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా హన్నా ఏమాత్రం దుఃఖపడలేదు. దేవుని ఘనపరిచిన స్త్రీగా మనకు కనిపిస్తాం. రెండవ అధ్యాయంలో మనం చూస్తే 2, 3 వచనాల్లో దేవుని యొక్క స్వభావాన్ని గురించి మాట్లాడుతుంది. అలాగే 4, 5, 6, 7 వచనాల్లో దేవుని యొక్క పరిపాలన విధానం గురించి మాట్లాడుతుంది. అలాగే 8, 9, 10 వచనాల్లో దేవుడు ఆయన భక్తులని ఎలా ఆదరిస్తాడో, దుష్టులని ఆయన ఎలాగో నశింపు చేస్తాడో చాలా వివరంగా మాట్లాడుతూ ఉంది. అలాగే హన్నా యొక్క ప్రవచనం కూడా 2వ అధ్యాయం 10వ వచనం చివరి మాటలో కనిపిస్తుంది చూడండి. 2వ అధ్యాయం 10వ వచనం చివరి మాట, తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగు చేయను. ఎవరి గురించి మాట్లాడుతుంది ఇక్కడ? తన కుమారుడైన సమూయేలు గురించా? కాదు. ఎందుకని సమూయేలు రాజు కాదు. ఎవరి గురించి మాట్లాడుతుంది?
ఎవరు రాజు అయిన తర్వాత దావీదు గురించి మాట్లాడుతుంది కదా. దావీదు గురించిన ప్రవచనం హన్నా తెలియచేస్తున్నట్టుగా మనకు కనిపిస్తాం. దేవుడు ఎలాంటి వాడు, దేవుని యొక్క విధానాలు ఎలా ఉంటాయి అని వాటన్నిటిని గూర్చి చెబుతూ దేవుని ఘనపరుస్తున్నట్లుగా మనకు హన్నా కనిపిస్తాం. హన్నా జీవితం మనకు మాదిరి కదా. హన్నా ఉన్న కాలంలో ఉన్న పరిస్థితులు మనకు హెచ్చరిక. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనుషుల ఎలాగూ ఆయన జరిగిస్తాడో అది మనకు పాఠం కదా. దేవుడు మనం అనుకున్నట్టుగా క్రియలు జరిగించడు. దేవుడు ఆయన చిత్త ప్రకారం, ఆయన సంకల్ప ప్రకారం కార్యాలు జరిగిస్తాడు. మనం ఆలోచించినట్టుగా, మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగా, మనం కోరుకున్నట్టుగా ఆయన కార్యాలు జరిగించేవాడు కాదు. ఎవరిని హెచ్చిస్తాడో వారిని హెచ్చిస్తాడు, ఎవరిని తగ్గిస్తాడో వారిని తగ్గిస్తాడు. దేవుడు ఆయన చిత్తము చొప్పున ఆయన ఇష్టమైన రీతిలో ఆయన కార్యాలు జరిగించేవాడు. ఆయన విశేషమైన గుణలక్షణాలు మనకు రెండవ అధ్యాయంలో కనిపిస్తాయి. ఆయన కార్యాలు ఎంత గంభీరమైనవో అవి కూడా మనకు రెండవ అధ్యాయంలో కనిపిస్తాయి. అట్టి దేవుని బట్టి హన్నాను స్తుతిస్తూ ఉంది హన్నా. ఈ దినాల్లో మనం కూడా దేవుని అలాగూ స్తుతించే వారంగా ఉండాలి. క్రొత్త నిబంధనలో ఎలీసబెతు అలాగే మరియ దేవుని స్తుతించారు కదా, లూకాసువార్త మొదటి అధ్యాయంలో. వారిద్దరి స్తుతి కూడా హన్నా స్తుతి లాగానే ఉంది. అంటే వారిద్దరు దేవుని స్తుతించింది దేన్ని బట్టి వారు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారంటే హన్నా చేసిన స్తుతిని బట్టే వారు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. అంటే ఈమె ఎలాంటి మాటలు పలికిందో వారిద్దరు కూడా అలాంటి మాటలే పలికారు. హన్నా స్తుతి కూడా మనకెంతో మాదిరి. అలాగ హన్నాలాగా జీవించే వారంగా ఉందాం, హన్నాలాగా ప్రార్థించే వారంగా ఉందాం, హన్నాలాగా స్తుతించే వారంగా ఉందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రేమగల తండ్రి, హన్నాను అలాగే ఎల్కానా కుటుంబాన్ని మీరు మా ముందుంచారు. మా కుటుంబాలకి అలాగే ప్రభానాయన మా వ్యక్తిగత జీవితానికి అలాగే దైవికమైన సంగతులు మేము అర్థం చేసుకోవటానికి ప్రభానాయన మీరు మా కొరకు అనుగ్రహించిన ఈ మాటలను బట్టి మీకు వందనాలు. ఇవి నాయన మా జీవితాల్లో మేలు, ఆశీర్వాదం, ప్రయోజనం కలిగించగలిగినట్లు మీరే కృప దయచేయమని, చేరువచ్చిన ఒక్కొక్కరిని మీరే దీవించమని మా ప్రభును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామున వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.